నేను వచ్చేదనా? ఇక్కడ మొదట ఏ చెట్టును అడిగారు? ఏ చెట్టును అడిగారు?
అంజూరపు
అంజూరపు చెట్టు. అంజూరపు చెట్టు పండ్లు ఎలా ఉంటాయి? ఎలా ఉంటాయి అన్నాడు అక్కడ? మాధుర్యం. అదే కదా ఉందండి అక్కడ. అంజూరపు చెట్టు ఏముంటుంది? అంజూరపు చెట్టును అడిగితే, నేను చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేనీయక మానుదునా? నేను మంచి చెట్టును, నేను ఇవ్వవలసిన ఫలాలు ఎలాంటి ఫలాలు ఇవ్వాలి? మధురమైన ఫలాలు. మనం చెట్టు అయితే మనం ఎలాంటి ఫలాలు ఇస్తున్నాం? యేసుక్రీస్తు చెప్పారు, నేను నిజమైన ద్రాక్ష.
ద్రాక్ష
మనం ఎవరమట?
తీగలు.
తీగలు. తీగలు ఏం చేయాలి? ద్రాక్షలు ఇవ్వాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? మంచి ద్రాక్షలు ఇవ్వట్లేదు, కారు ద్రాక్షలు ఇస్తున్నాం. మంచి అంజూరపు పండ్లు లేవు. మనకు తెలుసు కదండి, యేసుక్రీస్తు వారు వచ్చాడు. ఏం వెతక వచ్చాడు? అంజూరపు చెట్టుకు ఫలాలు వెతక వస్తే మధురమైన ఫలాలు ఒక్కటి కూడా లేవు. ఈరోజు క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉందంటే మధురమైన మాటలు లేవు. మందిరానికి వచ్చి కూడా ఏ మాటలు మాట్లాడతారు? ఏ మాటలు మాట్లాడతారు? మధురమైన మాటలు మాట్లాడతారా? ముసలమ్మ ముచ్చట్లు. మందిరంలో ఏం చేస్తున్నారు? ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడుతున్నారు. మందిరానికి ఎందుకు రాలేదమ్మా అని అంటే, ఇంటి దగ్గర వాళ్ళు వచ్చారని, వీళ్ళు వచ్చారని. వాళ్ళు చూడండి, రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడగండి, వాళ్ళు ఎందుకు రాలేదండి అంటే, ఇప్పుడే చుట్టాలు వచ్చారండి అంటారు, బంధువులు వచ్చారండి. ఒక ఆవిడ, ఏయ్ కూర్చోండి, మధురమైన మాటలు లేవు. పేతురు గారు అదే అంటాడు, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను మీరు ఏం చేయండి? విసర్జించండి, విసర్జించండి. మందిరానికి వచ్చి నువ్వు మాట్లాడాల్సిన మాట్లాడి మధురమైన మాటలు మాట్లాడాలి. ఈ చీర బాగుంది, ఎక్కడ కొన్నావు? ఇది అడిగేది. ఈ చొక్కా బాగుంది, ఎక్కడ కొన్నావు? ఇవి కాదు అడగవలసింది, మధురమైన మాటలు. ఇక్కడ మనం అంజూరపు చెట్టు వలె మనం ఏమి ఇవ్వాలి? ఫలములు, ఫలములు. యోబు గ్రంథం చూద్దాం పిల్లలు. యోబు గ్రంథం 4వ అధ్యాయం. మాటల గురించి యోబు గ్రంథంలో ఏమని చెప్తున్నాడు? 4వ అధ్యాయం యోబు గ్రంథము 4వ వచనములో, నీ మాటలు, యోబు గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం, నీ మాటలు త్రొట్రిల్లు వారిని ఆదుకొని యుండెను. యోబు గారి మాటలు ఎలా ఉన్నాయటండి? పడిపోయిన వారిని ఆదుకునే విధంగా మాట్లాడేవాడట యోబు గారు. పడిపోయిన వారిని ఏం చేశాడట? నీ మాటలు త్రొట్రిల్లున వారిని ఆదుకుని ఉండెను, కృంగిపోయిన మోకాలు గల వారిని నీవు బలపరిచితివి. మన గురించి ఎవరైనా ఇలా చెప్పగలుగుతున్నారా? మన మాటలు ఎలా ఉండాలంటే అండి, పడిపోయిన వాళ్ళు లేచేలా ఉండాలండి. కానీ మన మాటలు ఎలా ఉంటాయంటే నిలబడ్డోని పడిపోయేలా మనం మాట్లాడుతుంటాం.
బతుకున్నాను చచ్చిపోయేటట్టుగా మనం మాట్లాడుతుంటాం. మన మాటలు ఎలా ఉండాలి? సౌమ్యంగా, ప్రారంభంలో చెప్పినట్టుగా రుచికరముగా ఉండాలి అని అంటే మన మాటల్లో ఉండవలసిన దేవుని వాక్యం, దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని మనం మాట్లాడితే, యేసుక్రీస్తు వారిని మనం ఒప్పుకుంటే, ఆ మాటలు మనం మాట్లాడినప్పుడు ఏ వ్యక్తి అయినా కూడా మనకు విశ్వాసంగా ఉంటుంటాడు. మాటలకు ఆ శక్తి ఉంది, మాటలకు ఆ పవర్ ఉంది. అంటే మాటలలో మనం జాగ్రత్తగా ఉండాలని యేసుక్రీస్తు చెప్తున్నాడు. కాబట్టి ఈ భూమి మీద ఎవరైతే నన్ను ఒప్పుకుంటారో, ఎవరైతే నన్ను అంగీకరిస్తారో, తమ మాటలతో నా మాటలను ఎవరైతే ప్రకటిస్తారో వారికే నేను నిత్య జీవాన్ని ఇస్తాను. ఇంకొక 2 అధ్యాయంలోకి వెళితే ఆయన అంటాడు 12వ అధ్యాయంలో, వ్యర్థమైన ప్రతి మాటకు నేను ఏమడుగుతాను ఆ రోజు? లెక్క. కాబట్టి లెక్క చెప్పవలసిన వారమే మనం ఉన్నాము గనుక విశ్వాసముతో జాగ్రత్తగా మనందరం జీవిద్దాం. అలా ఉండాలని తెలియచేస్తూ ఇక్కడ నా మాటలు ముగిస్తున్నాను. ఈ సమయంలో ప్రభు యొక్క శరీర రక్తాలకు సాదృశ్యమైనటువంటి రొట్టెను ద్రాక్ష.